ఆడియన్స్ అడగండి,
దిగు అన్న.
ఎట్లా అనిపించింది?
అన్న సూపర్ అన్న. జీరో జీరో డౌన్, అన్ని డౌన్ ఫాల్స్ వచ్చినా కానీ అట్లా, అన్ని డౌన్ ఫాల్స్ వచ్చినా కానీ ఎట్లా గ్రాఫ్ ఇట్లా వెళ్ళింది సినిమా. అసలు ఏ స్టెప్ తీసుకున్నా అట్లా వెనక్కి పోతుంది.
నిన్ను నువ్వు చూసుకున్నట్టు అనిపించిందా లేదా?
నిజంగా అన్న.
నీకు బ్రేకప్ అయిందా లేదా? అమ్మాయిలు అట్లా అవమానించి వెళ్ళిపోయినరా లేదా? నీకైందా?
ఎగ్జాక్ట్ ఓన్ స్టోరీ
లాస్ట్ లో సేమ్
అన్న. సక్సెస్ అంటే అట్లా ఉండాలన్న.
సేమ్ అలాగే ఉందన్న.
సినిమా కొట్టి
ఇది మన కథ, ఇది మన కథ. అందరు ప్రతి ఒక్క మిడిల్ క్లాస్, నాకు వీళ్ళు ఎవరో కూడా తెలియదు కానీ సో వాళ్ళు వచ్చి చూసి వాళ్ళు జెన్యున్గా చెప్తుంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
మన కథ.
ఇది ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాడి కథ. ఈ సినిమా విజయం ఒకవేళ సాధిస్తే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వ్యక్తి విజయం సాధించినట్టే. డెఫినెట్లీ మీరు వెళ్ళి ఈ రోజే చూడండి. మీ word of mouth కావాలి.
Worth watching movie.
సాటర్డేస్ సండేస్ ఫిల్ అయితే, ఎందుకంటే నేను బాక్స్ ఆఫీస్ గురించి అసలు మాట్లాడట్లేదు. చిన్న ఫిలింకి గ్రేట్ ఓపెనింగ్స్ ఉండవు, అది జెన్యున్గా నేను కూడా చెప్తున్నా. కానీ చూసి మీడియా వాళ్ళు చూసి మీ రివ్యూస్తోని, ఆడియన్స్ రివ్యూస్తోని, వర్డ్ ఆఫ్ మౌత్తోని స్ప్రెడ్ అవ్వాలి. జస్ట్ ఇప్పుడు ఇంకా మార్నింగ్ షోస్ కూడా స్టార్ట్ అవ్వలేదు, అందుకే మేము 8:30కే ప్రీమియర్ పెట్టింది. లైక్ అందరు చూడాలని చెప్పేసి మేము అనుకున్నాము. మిడిల్ క్లాస్ వాళ్ళని, స్టూడెంట్స్ని అన్ని సెక్టర్స్ నుంచి పిలిచి చూపించినాము. సో నాకు ఎవరో తెలియదు కూడా వీళ్ళందరూ. సో మీకు కనెక్ట్ అయిందా లేదా సినిమా?
సినిమా ప్రతి ఒక్కరికి ప్రతి మూమెంట్ కనెక్ట్ అవుతుంది పక్కా.
Absolute గా కనెక్ట్ అయిందన్న.
Thank you, thank you,
super.
Worth watching movie.
అన్న నేను ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాను. నేను తమ్ముడు సినిమా చూసినాను, తర్వాత ఈ solo boy చూసినాను. నాకు తమ్ముడు సినిమా కంటే కూడా solo boy గట్టి కొట్టింది అనిపిస్తుంది అన్న నాకు. ఎందుకంటే చెప్పాలా, natural story అన్న.
thank you, thank you, thank you, thank you, thank you.
అన్న నిజంగా Natural story అన్న.
మంచి అంటే రాగానే చాలా మంది ఏదో క్యారెక్టర్ ఏదో సినిమాలు చేస్తుంటారు, చేసినామంటే చేస్తున్నాం అన్నట్టు. సినిమా వేరే లెవెల్ భయ్య, ప్రతి ఒక్క యూత్ కనెక్ట్ అయ్యే సినిమా అన్నమాట.
ఇంకో సంగతి
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ కాదు భయ్య, స్టోరీ మెయిన్ లైన్ అయితే హైలైట్ గా ఉంది. యూత్ కనెక్ట్ అయ్యే మూవీ అనమాట. అస్సలు నిజంగా చెప్తున్నా, అంటే నీ యాక్ట్ మనం చూసినాం బిగ్ బాస్ లో కానీ వేరే షోలలో కూడా చూసినాం, కానీ యాక్టింగ్ పరంగా మాత్రం చించి పాడేసినాం. అసలు ఆ లుకింగ్ వైజ్ గా మాత్రం వేరే లెవెల్ భయ్య. చాలా మంచి మూవీ, చాలా బాగుంది బ్రదర్.
అన్న కొడతామని తెలుసు, కానీ ఇంత గట్టిగా కొడతామని తెలియదు అన్న. నెక్స్ట్ లెవెల్ ఉంది, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి అన్న. నా ఎక్స్ లవర్ మీద ఒట్టు ఈ సినిమా హిట్.
Darling.
అన్న డాన్స్ మాత్రం ఇరగదీసి.
మైక్.